అన్నం. Good afternoon friends. మామిడి పండు, మామిడి పండు ఎంతమందికి ఇష్టం? కట్ చేసుకొని తింటే టేస్ట్ ఉండదు మామిడి పండుని. ఇలా చేసుకొని ఈ జీడిని ఇలా విండాలి, ఈ జీడి తర్వాత ఇలా తినాలి.
Subscribe to Airtel Kids Junior now. To continue enjoying the channel, subscribe at just rupees fifty-nine per month.
super.
Tune into channel number four six nine. Give a missed call five four zero six nine today.
తినేదేదో ఇలానే తినాలి, తృప్తిగా ఉంటుంది తిన్న కాడికి.
జరిగింది చెప్పాను, ఎందుకంటే నచ్చినా నచ్చకపోయినా నేను మొత్తం గుర్తుపెట్టుకోవాలి. పూర్ణిమ కదా.
పీస్ పండ్లు చాలా మొత్తం పీసే ఉంటుంది కానీ చాలా తీయ ఉంటుంది రసం. సూపర్. ఒక నిమిషం. పొద్దున కర్బూజా పండు కడిగి ఇంకో విత్తనాలు ఇట్లా పేపర్ మీద ఆరేసిన కర్బూజా రసం పడుతుందేమో అని మా ఆయన ఏం లేదు మొత్తుకుంటాడు మళ్ళా, ఏ తినేది తక్కువ వేసేది ఎక్కువ అంటాడు. బా ఎంత రసం వస్తుందో, జ్యూసీ జ్యూసీ సూపర్.
అక్కడ పెట్టు. అది కొంచెం వేయి.
నువ్వేనా వంట చేసేది?
లాజిస్టిక్స్ సూపర్వైజ్ చేస్తాను.
పేరేదైతే
నువ్వేంట్రా ఇక్కడ? ఇంకా రా. నిన్నే. రా.
ఫస్ట్ మామిడి పండులో ఈరోజే ఫస్ట్ మామిడి పండు. ఒక్కసారి ఇట్లా అన్నప్పుడల్లా ఇంత ఇంత రసం వస్తుంది. సూపర్ యమ్మీ యమ్మీ, చాలా బాగుంది. వంద రూపాయలు కేజీ అంటే పర్లేదు.
ఏం చేయాలన్నా?
వదిలేస్తున్నావు నన్ను.
శబ్దం వినపడుతుందా?
నేను
గుట్ట గుట్ట వస్తుంది.
లవ్ చేసేంత లగ్జరీ లేదు, వదిలేసేంత లెవెల్ లేదు. ఇలా నీ ముందు నుంచుంటే బెంజ్ కార్ ముందు బ్రేకులు లేని సైకిల్ పార్క్ చేసినట్టుంది. ఈ లైట్లు, ఈ జనాలు కూడా, ఈ డ్రెస్, ఇవన్నీ చూస్తుంటే నువ్వు నాకు తెలిసిన అనసూయ కాదు, ఎవరు daughter of Mahalakshmi, care of Kalupudi. ఏంట్రా గల్లలో నన్ను నిల్వ చేసింది.
ఈ చేయికి వాచ్ పెట్టుకున్నా, వాచ్ తీసిన మొండిగా కనబడుతుంది.
హలో హలో, రామా నీకోసం వెయిట్ చేస్తున్నారు. వంటలు చాలా బాగున్నాయి కదా.
పండు తినేటప్పుడు మాట్లాడాలని కూడా ఇష్టలేదు, ఎందుకంటే టేస్ట్ చేయడం మిస్ అయిపోతున్నాను నేను.
Thanks రా, పెళ్లి బంగారు కూడా మాట్లాడుకోవచ్చు. నేను చెప్పాలంటారా?
బిర్యానీ అయిపోయింది. ఇంకా తినాల్సిన చాలా ఉన్నా.
మీరు వంటోళ్ళని ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తారంట, నేను మర్చిపోలేదు.
పోనీ ఫ్రైడ్ రైస్ మేనేజ్ చేసామంటావా?
ఉన్న దాంతోనే సర్దుకోవాలి, అయిపోయి దాని గురించి అనుకోవడం ఏంటి? నేను బిర్యానీ గురించే మాట్లాడాను. అరే ముత్యం, ఓ మంచి పాట పాడరా. మ్యూజిక్ చాలా బాగుంది. Good choice. నాకు పెద్ద బాగోలేదు. నేను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం నేను నీకు మాట్లాడాను. పాడా.
ఏం లేదు, సుట్టి పీసేగా
గుడ్ విత్ శ్యామల నాలుగు.
నీట్గా వచ్చింది. తీయగుంది, మస్తు తీయగుంది.
పాడరా ముత్యం, పాడు.
చూసారా, ఓవర్ పీసు మొత్తం, అంటే పీచు పండుగ.
గుండెలో ఉన్న ఫీలింగ్ గొంతులోంచి బయటికి రావాలి. మిగిలిన ఓకే, కంట్లోంచి పారిపోవాలి.
టేస్ట్ మాత్రం అదిరింది అబ్బా. నా మూతి మొత్తం ఎట్లా అయిపోయింది, పోయి కడుకొచ్చుకుంటా.
పాడు
ఓకేనా, బాయ్.
పాడు.
మామిడి పండు తిన్నంత వరకు మీతో ఫ్రీగా మాట్లాడాలి. ఎండగా పోతాయి, ఎండ పోతే ఈ ఎండిపోతే మొత్తం అది ఏమంటారు ఈగలు దోమలు వచ్చి వాళ్తాయి. కడుకొచ్చుకుంటాను. Bye bye.
నువ్వు.